ఏమిటి గోల? ఇది మెరక వీధి కాదు నువ్వు మేజవాణి చేయడానికి. రాయుడు గారి ఇల్లు. నీ దుకాణం ఎత్తి బయట గొడ్ల పగల పెట్టుకో.
క్షమించండి, మనుషులకు నేర్పడానికి పిలిచారని ఈ ఇంటికొచ్చాను.
How dare you say that?
తాగితే కళ్ళకు మైకం రావచ్చు, కానీ కాళ్లకొస్తే ఉన్న గౌరవం పోతుంది.
Shut up! ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు, కరెన్సీ కాగితాలతో చేసిన మనిషితో.
Get out of my house! Get out!
ఈ ఇంట్లోకి వచ్చే ముందు బయట చెప్పులు విడిచొచ్చానే గాని నా అభిమానాన్ని కాదు, అది ఇంకా నా దగ్గరే ఉంది.
అభిమానం జీతం పారేస్తే నీలాంటి టీచర్లు వంద మంది మా కాళ్ళ ముందు ఉంటారు తెలుసా?
టీచర్లు కొనే ముందు మీ దగ్గరున్న డబ్బుతో సంస్కారం ఎక్కడన్నా దొరికితే రవ్వంత కొనండి, అది మీకు చాలా అవసరం.
చాలా మంచి మాట చెప్పారండి. ఏమిటి నాన్న మంచి మూడ్లో ఉంటే చెడగొట్టారు?
ఏమిటి పెద్దనాన్న అంత మంచి టీచర్ బయట పంపించేశారు?
అదేమిటి మంజు, ఇదంతా చెడగొట్టమని నువ్వేగా చెప్పావు, అందుకే అమ్మాయిని వెలగొట్టేశాను. వీడు చేయలేని పని నేను చేసినందుకు సంతోషించు. <laughs> ఒరేయ్ పదరా పైకి వెళ్దాం.
నాకు మందు మూడ్ లేదు.
ఒరేయ్,
డబ్బు పెట్టుకున్న కొత్త చెప్పు ఎలా కరుస్తుందో అలాగే డబ్బున్న వాళ్లతో కొత్త పరిచయం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాస్త పాతబడితే చాలు మహాసుఖంగా ఉంటుంది. ఆడవాళ్ళకి మాత్రమేనా డాన్స్, మగవాళ్ళకి నేర్పుతావా? నేను డబ్బున్నవాణ్ణి, నిన్ను చూడగానే డాన్స్ నేర్చుకోవాలని ఆశ పుట్టింది, నేర్పుతావా?
మాటలు మర్యాద తప్పితే ఈ చెప్పుకు పని చెప్పాల్సి వస్తుంది. నా గురించి ఏమనుకుంటున్నావు?
All the best, all the best. తండ్రో కొడుకో ఎవరో ఒకరిని పట్టుకో, ఎవరు దొరకపోతే నేను రెడీ.
అన్నయ్య, ఇవాళైనా నాన్నని తీసుకొస్తావా? ఇవాళ సెలవు లేదన్నయ్య, పోలీస్ స్టేషన్ తీసే ఉందంట.
అలాగే డుంబు. అంతా రెడీనా?
అంతా రెడీ. ఇందులో మూడొంతుల జనానికి ఇంతవరకు అక్షరాభ్యాసం కూడా కాలేదు. కానీ ఇవాళ ఈర కాలేజీలో విద్యార్థుల సమ్మెలో పాల్గొంటున్నారు. ఒరే అప్పిగా, అది పుస్తకం రా, పొగాకాడు కదరా, అట్ట సుట్టే మాక.
అట్టగా బాబాయ్.
ఏయ్, ఇది కాలేజ్ స్టూడెంట్స్ స్ట్రైక్ రా బాబు, ముసలోడు నుంచో పెట్టావేంటి?
నెలాఖరు కదా, కష్టాల్లో ఉన్నానన్నాడు, అందుకని. తల మీద ఒక టోపీ పెట్టి మూస్తే ముప్పై ఏళ్ళ కుర్రాళ్ళ ఉంటాడు.
ముందా పని చేయి.
రే అందరూ జ్ఞాపకం పెట్టుకోండి, కాలేజీ దగ్గరికి వెళ్ళగానే అందరూ లారీ దిగాల. కాలేజీ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేదాకా పౌరుషంగా జిందాబాద్ ముర్దాబాద్ అని అరవాల. కలెక్టర్ గారు చూస్తుండగా కాగితాలు తగలెట్టేయాల.
పోలీసు వాళ్ళు లాఠీ చార్జీ చేస్తే అద్దాలు చితగ్గొట్టాలి. ఇదిగో బస్సులు తగలెట్టేయాలి.
ఏయ్, నువ్వు మాకు పాఠాలు నేర్పక్కర్లేదు, నోరు మూసుకుని చూస్తూ ఉండు.
అలా చూస్తూ ఉంటా, ఈ దెబ్బతో ఎగస్పాతిని గడగడలాడించేస్తా.
బైరాగి ప్రభుత్వము చంపకండి చంపకండి. Students union, students union, బైరాగి ప్రభుత్వము down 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 down.
విశాఖపట్నంలో కాలేజీ విద్యార్థులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఊరేగింపు జరిపారు. నూట నలభై నాలుగో సెక్షన్ అతిక్రమించిన కారణంగా పోలీసులు లాఠీ చార్జీ చేశారు. రేయ్ చూడరా సింహాద్రి. రెచ్చిపోయిన విద్యార్థులు టెలిఫోన్ వైర్లను, వీధి దీపాలను, ఆర్టీసీ బస్సులను తగలబెట్టారు. అన్యాయంగా విద్యార్థులపై పోలీసులు లాఠీ చార్జీ చేయటాన్ని ప్రతిపక్షాలు ఖండించాయి. ఈ సమ్మె ప్రభుత్వానికి ఒక మాయని మచ్చ అని ప్రతిపక్షాల నాయకుడు ఉద్ఘాటించారు.